హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అందరికీ ఇష్టమైన తోటకూర ఫ్రై చేశాను. ఏమిటి తోటకూర ఎలా ఉందనుకుంటున్నారా? ఇది ఎర్ర తోటకూర. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి, చాలా బాగుందనమాట. నేను మార్కెట్ నుంచి తోటకూర అనేది ఇలా ఫ్రెష్గా ఉన్నది తీసుకుని చక్కగా నీట్గా కడిగి ఇలా కట్ చేసుకున్నాను. చూడండి, బీట్రూట్ కలర్లో ఉంది తోటకూర అనేది. ఎంత కలర్ఫుల్గా ఉందో అంతే రుచిగా ఉందనమాట. ఇప్పుడు దీన్ని మనం తాలింపు తీసుకుందాం. స్టవ్ మీద కళాయించి కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకుని కొంచెం ఆవాలు, జీలకర్ర, ఒక నాలుగైదు ఎండుమిర్చి కూడా తీసుకోండి. ఎండుమిర్చి అనేవి చాలా బాగుంటాయి. సన్నగా తరిగిన ఒక్క ఐదారు వెల్లుల్లి అనేది ఇలా కట్ చేసి తీసుకోండి. తోటకూర ఫ్రైలో వెల్లుల్లి ముక్కలు అనేవి స్మెల్ చాలా చాలా రుచిగా ఉంటుంది. నేను ఉల్లిపాయ కానీ తాలింపు దినుసులు కానీ వేయను ఈ ఈ కర్రీలో. నాకు ఇలా ఇష్టం అనమాట. మీకు ఇష్టమైతే తాలింపు దినుసులు, ఉల్లిపాయ కూడా తీసుకోవచ్చు. అలానే ఫ్రెష్గా ఉన్న కాస్త కరివేపాకు. ఈ తాలింపు అంతా కూడా చక్కగా ఎర్రగా వేయించేయండి. చాలా మనం తోటకూర నీట్గా శుభ్రం చేసుకుని కడిగి తాలింపు తీసుకుంటే మనకు ఐదారు నిమిషాల్లో కర్రీ అనేది తయారైపోతుంది. తాలింపులోనే కొంచెం పసుపు తీసుకోండి. ఇప్పుడు మనం నీట్గా కడిగి పక్కనుంచిన తోటకూరని తాలింపులో తీసుకుందాం. చూడండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. మనకి పిల్లలకి కానీ పెద్దలకు కానీ కంటి చూపుకి, రక్తహీనతతో బాధపడే వాళ్ళకి ఆకుకూరలు అనేవి చాలా చాలా బాగా ఉపయోగపడతాయి. మీరు వారంలో రెండు సార్లైనా సరే ఆకుకూరలు అనేది ఇంట్లో తీసుకోవడానికి ట్రై చేయండి. చక్కగా ఆకుకూర పప్పు, అలానే ఇలా ఆకుకూర తాలింపులు అనేవి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఇంట్లో ఎప్పుడూ మనం కూరగాయలు, నాన్ వెజ్తో పాటు ఆకుకూరలు కూడా మనం డైలీ తీసుకుంటే మనకి చాలా చాలా మంచిదనమాట. చూసారా కర్రీ ఎంత ఈజీగా అయిపోయిందో. దానిలో నుంచి వాటర్ కూడా ఎర్రగా వస్తుంది. చూస్తుంటే నాకు అసలు అచ్చం బీట్రూట్ కర్రీలా ఉందనమాట. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఈ తోటకూర చూసి చాలామంది తీసుకోరేమో, రుచి మాత్రం బాగుంది. మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడు దొరికితే మాత్రం మిస్ చేసుకోవద్దు. నాకు పదే పది నిమిషాల్లో ఈ కర్రీ అనేది పూర్తయిపోయింది. కాడలనేవి తోటకూరలో ఉడికినాయి అంటే కర్రీ పూర్తయిపోయినట్లే. చక్కగా మగ్గిపోయిందనమాట. ఇప్పుడు మనం రుచికి సరిపడా కారం కూడా తీసుకుందాం. దానిపైన ఎండుమిర్చి తీసుకున్నాం కాబట్టి ఆ కారం సరిపోతుంది.
ఎంతో రుచికరమైన, నోటికి ఎంతో రుచిగా ఉండే ఎర్ర తోటకూర తాలింపిది. చాలా చాలా బావుంటది. మనం ఒకే ఒక్క స్పూను రైస్ పెట్టుకుని నాలుగు స్పూన్లు ఈ తోటకూర వేసుకుని తింటే భలే ఉంటదనమాట. మీరు ఇంట్లో తప్పనిసరిగా ట్రై చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ తోటకూర ఫ్రై అనేది. మనకి ఎప్పుడు రొటీన్‌గా దొరికే తోటకూర కన్నా ఈ తోటకూర అయితే మాత్రం టేస్ట్ నాకు చాలా బాగుందనమాట. మీరు కూడా మార్కెట్లో దొరికితే తప్పనిసరిగా తీసుకోండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. చూస్తుంటే ఒక పక్క బీట్రూట్ కూర, మరి ఇంకో పక్క గోంగూర పచ్చడిలాగా అనిపిస్తుంది. కలర్ అలా ఉందనమాట. ఎంతో రుచికరమైన ఎర్ర తోటకూర ఫ్రై అనేది ఈ విధంగా ట్రై చేసి వారానికి ఒక్కసారన్నా తీసుకోండి. పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఆడవాళ్ళకి మంచి ఉపయోగాలు ఉంటాయి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా మన Ammudhas Kitchenలో మాత్రం కామెంట్ చేయండి. నేను చేసే వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వాళ్ళకి కూడా మన వీడియోలు షేర్ చేయండి. చాలా చాలా మీరందరూ కూడా నచ్చి మెచ్చేలాగా నేను వీడియోలు చేస్తున్నాను. ఇంకా మీకు ఏమేం కావాలన్నది కూడా మనకు వీడియోలో ఏ వంటలు చేయాలో కూడా మీరు నాకు తెలపండి.